ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు ఆరు గ్యారెంటీల అమలుకు శ్రీకారం చుట్టిన రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ సర్కార్ వాటి అమలు దిశగా అడుగులేస్తున్న విషయానికి తెలిసిందే. ఇందిరమ్మ ఇండ్ల పథకం లబ్ధిదారులను ఎంపిక ప్రక్రియ ప్రారంభించిన రేవంత్ రెడ్డి సర్కార్ రేషన్ కార్డుల జారీకి సిద్ధమవుతోంది. ఈ తరుణంలో ఈ రెండు పథకాలకు సంబంధించి రెండు కీలక అప్డేట్ నిర్ణయాలను తెలంగాణ ప్రభుత్వం తీసుకుంది. ఏమిటి రెండు కొత్త అప్డేట్ ప్రయోజనాలు? దీనితో తెలంగాణ ప్రజలకు జరిగే మేలేమిటి అన్నది తెలుసుకోవాలంటే, రెండు ప్రయోజనాల వివరాలు పూర్తిగా తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా జానో జాగో టీవీని ఫాలో చేయండి. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు పేదల సొంతింటి కలను తెలంగాణ ప్రభుత్వం నెరవేర్చే దిశగా అడుగులు వేస్తోంది. ఈ క్రమంలో ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా రాష్ట్రవ్యాప్తంగా నాలుగు పాయింట్ ఐదు లక్షల మందికి ఇళ్లను మంజూరు చేయనుంది. ఈ పథకం కింద ఒక్కో ఇంటికి ఐదు లక్షలు అందజేయనుంది. అయితే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మరో ఆఫర్ కూడా ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. ప్రజలు తమ సొంతింటి నిర్మాణానికి సమీపంలోని వాగుల నుంచి ఇసుకను ఉచితంగా తీసుకెళ్లే వెసులుబాటు కల్పించే దిశగా రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఇందిరమ్మ పథకం కింద మంజూరైన ఇళ్ల నిర్మాణానికి ఉచితంగా ఇసుకను అందజేయడానికి ప్రాథమికంగా నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇందిరమ్మ లబ్ధిదారులకు సిమెంటు, ఇనుమును సంబంధిత కంపెనీలతో మాట్లాడి తక్కువ ధరకే ఇప్పించాలనే ఆలోచనలో ఉన్న సర్కారు తాజాగా ఇసుకను ఫ్రీగా అందించాలని యోచిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. వాస్తవానికి ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రకటించినప్పుడు సొంత స్థలం ఉంటే ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు, స్థలం లేనివారికి స్థలం ఇచ్చి ఐదు లక్షల ఆర్థిక సాయం చేస్తామని మాత్రమే హామీ ఇచ్చింది. కానీ ప్రస్తుతం ఇంటి నిర్మాణంలో కీలకమైన ఇసుక, ఐరస్, సిమెంటు ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ నేపథ్యంలో సిమెంటు, ఇనుమును తక్కువ ధరకు అందించాలని ఇసుకను మాత్రం పూర్తిగా ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఒక్కో ఇంటి నిర్మాణానికి ఇసుక ఎంత మేర అవసరమవుతుందనేది తెలియజేస్తూ గృహనిర్మాణ సంస్థ పంపిన ప్రతిపాదనలపై ప్రభుత్వం అంచనాలు రూపొందిస్తోంది. ఈ మేరకు ఒక్కో ఇంటికి ఇరవై ఐదు క్యూబిక్ మీటర్ల ఇసుక అంటే దాదాపు ముప్పై ఏడు టన్నుల నుంచి నలభై టన్నులు అవసరమని, ఈ లెక్కన రాష్ట్రవ్యాప్తంగా నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఇళ్లకు నూట పన్నెండు లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక అవసరం అవుతుందని అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. ఈ క్రమంలోనే ఇందిరమ్మ ఇండ్లకు ఇసుకను ఉచితంగా అందించే అంశంపై ఖనిజాభివృద్ధి సంస్థతో ప్రభుత్వం చర్చించనుంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాల్లో ఇసుక లభ్యమవుతుంది, ఎంత ధర ఉంది అనే వివరాలను సేకరిస్తోంది. అయితే ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో ఇసుక టన్ను ధర పద్నాలుగు వందలు నుంచి పదిహేను వందలు వరకు పలుకుతోంది.
కానీ ఇందులోనూ వివిధ గ్రేడ్లు ఉన్నాయి. ఈ ధరలు కూడా ప్రాంతాలు డిమాండ్ను బట్టి మారుతుంటాయి. ఉదాహరణకు ఖమ్మంలో టన్ను పద్నాలుగు వందలు పలికితే అదే హైదరాబాద్లో పదహారు వందలు నుంచి పదిహేడు వందలు వరకు ఉంటుంది. డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు టన్ను రెండు వేల రెండు వందలు నుంచి రెండు వేల నాలుగు వందలు వరకు కూడా అమ్ముతుంటారు. ఒక్కో ఇంటికి దాదాపు నలభై టన్నుల ఇసుక అవసరమవుతుంది. దీని ప్రకారం టన్ను ధర సగటున పదిహేను వందలు అనుకుంటే ఒక్కో ఇంటికి అదనంగా అరవై వేల వరకు ప్రభుత్వం వెచ్చించాల్సి ఉంటుందని అధికార వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెంలో రెండు, ములుగు జిల్లాలో ఒకటి రెండు, కాళేశ్వరం దగ్గర ఉన్న ర్యాంపుల్లోనే ఇసుక అందుబాటులో ఉంది. ఈ క్రమంలో ఇంకా అదనంగా ఇసుకను తీసుకోడానికి అనువైన ర్యాంపులు ఎక్కడ ఉన్నాయి అనేది పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే తాజాగా రవాణాశాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ సైతం కొత్త రేషన్ కార్డులపై కీలక అప్డేట్ ఇచ్చారు. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని ప్రకటించారు. ప్రజాపాలన దరఖాస్తుల ఆధారంగా రేషన్ కార్డులు మంజూరు చేస్తామన్నారు. ఎవరైనా రేషన్ కార్డుల కోసం ఇంకా దరఖాస్తులు చేసుకోని వారుంటే అట్టివారు మండల ఆఫీసుల్లో అప్లికేషన్స్ పెట్టుకోవచ్చునని చెప్పారు. అంటే ఇంకా ration card కోసం దరఖాస్తు చేసుకొనివారుంటే వారు కొత్తగా దరఖాస్తు చేసుకునే అవకాశముంది. వీరు మండల ఆఫీసుల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.